నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ carrot అలాగే పెసరపప్పుతో fry. మరి ఇది మనకి డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. carrot అయితే మనకి కంటి చూపు మెరుగుపడుతుంది, అంతేకాదు చక్కగా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. pesarapappu మంచి చలవ చేస్తుంది కూడా. ఈరోజైతే ఇక్కడ carrot అలాగే pesarapappu fry కోసమండి. క్యారెట్లు మూడు పెద్దవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి pesarapappu ఒక పావు కప్ వరకు ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా కట్ అయ్యే వరకు నీళ్ళన్నీ వంపేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయ పెద్దది ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు ఇందులోకి అల్లం వెల్లుల్లి అవసరం లేదనుకుంటే ఒక వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, లేదా రెండు కూడా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా తాలింపు గింజలు, దీంతో పాటుగా కొన్ని ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కారం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇందులో ఉన్న పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇవన్నీ కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకుంటున్నాను. కొంచెం ఉల్లిపాయలు అయితే సాఫ్ట్ కలర్కి రావాలి, మరీ వేగిపోయి ఎర్రగా రావసరం లేదు. కొంచెం సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్ కలర్కి అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. థర్టీ సెకండ్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటున్నానండి. పచ్చి వాసన ఉంటే కూరకంత టేస్ట్ ఉండదు కాబట్టి. ఇక్కడంతా పచ్చివాసన పోయాక కట్ చేసుకుని carrot మొత్తం వేసేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను కొంచెం సేపు. ఇక్కడైతే మూత తీస్తున్నాను నేను ఇప్పుడు. carrot అంతా సగం వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను pesarapappu వేసేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు, కొద్దిగా పసుపు.
pesarapappu కూడా కొంచెం ఆవిరి మీద ఉడకాలండి, అందుకే మూత పెట్టేస్తున్నాను. మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంటే లో ఫ్లేమ్లో సరిపోతుంది. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇంకా చివరిగా ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుంటున్నాను. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతి చామన్ వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఏదైనా కొంచెం వాసన అలాగే టేస్ట్ కోసం మాత్రమే. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, carrot అలాగే pesarapappu fry రెడీ అయిపోయింది. ఇది డైరెక్ట్గా మనకి రైస్లోకి కలపడానికి, అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.